విద్యుత్ మోటార్ల దొంగల చేతిలో సామాన్యుడు మృతి. నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడు నుండి జమ్మిపాలెం వెళ్లే రోడ్డు వద్ద పోలేరమ్మ గుడి సమీపాన ఆదివారం అర్ధరాత్రి జరిగిన దుర్ఘటనలో విద్యుత్ మోటార్ల దొంగల చేతిలో మలపాటి సుధీర్ బాబు చనిపోవడం జరిగింది. అయితే ఈ ప్రమాద ఘటన ఆదివారం అర్ధరాత్రి పడుగుపాడుకు సంబంధించిన కొంతమంది టాటా మ్యాజిక్ ట్రక్ వ్యాన్తో విద్యుత్ మోటార్లను, వాటి పైపులను దొంగిలించి రాంగ్ రూట్లో అత్యంత వేగంగా వెళ్లి ఎదురుగా ద్విచక్ర వాహనంపై వస్తున్న సుధీర్ని ఢీకొట్టడంతో అక్కడికక్కడే సుధీర్ చనిపోవడం జరిగింది. మృతునికి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. అంతేకాకుండా పొద్దున్నుంచి స్టేషన్ చుట్టూ తిరిగినా మాకు న్యాయం జరగలేదని, చివరిగా పోలీసులు కేసు నమోదు చేశామని మృతుని తరపు వారు వాపోయారు.
ఈ అమ్మాయి ఫోన్ చేసింది సార్, అమ్మ సురేంద్ర పడిపోయి ఉన్నాడు మీద తలకాయ పగిలిపోయింది మేనని. అప్పుడే అదరా బదరా వెళ్ళిపోయాం. పోయేటప్పుడు నెత్తురు ముద్దలో ఉన్నాడు, అసలు ఏం సొరకంలోనే లేడు. అటు నేను మా తమ్ముడిని అరిచిన, నైనా గబాలు వచ్చేయండిరా ఏం లేడని. ఓడొచ్చి చూసి, ఒరే మీరు మాటలు ఎత్తుకోబోతా ఈ పని చేశారేందిరా మా బామ్మర్దులు అని పెద్ద పెద్దంగా అరిచాడు. అరిస్తే నో ఏంది నువ్వు మాట్లాడుతున్నావా, ఏం చేసానా అని మమ్మల్ని గద్దిస్తున్నాడు. గద్దిస్తుండే తలకేం మాకు అర్థం కాల, వీడు నెత్తురు మడుగులో ఉన్నాడు, ఎవరు లేరు. అప్పుడ ఎప్పుడు మా తమ్ముడు ఇంకా గద్దిచ్చాడో అప్పుడు సల్లంగా వెళ్ళిపోయాడు. ఇంకొక ఇద్దరు పిల్లకాయలు ఉండారు, వాళ్ళని ఫాలో చేస్తా, మా మాటలు ఆడెత్తుకోబెడతాను, వాళ్ళు ఫాలో చేస్తా. ఇద్దరు పిల్లకాయలు ఉండేటప్పటికి అక్క వెళ్ళిపోతున్నాడు అక్క, పోతే పోయాడు లేరా, ఫోటోలు తీసిండాయి. ఆ ఫోటోల ద్వారా మాకు న్యాయం జరగద్ది, మేము ఆడకపోయినా మాకు పొద్దుటాంచి న్యాయమే జరగలేదు నాయన. చిన్న చిన్న బిడ్డలు కేసు కట్టున్నారు నాయన. ఇట్టే యాక్సిడెంట్ ఇటు దొంగ మోటార్లు ఎత్తుకోబోతా పోతా ఆ పోస్ట్కి ఓడు పైన ఇట్టేసుకొని ఆ డోర్లు తగిలి పడిపోయాడు. పడిపోవటం పడిపోవటమే, ఇక నా ఓడు సోరకమే లేదు నాయన. ఆడే ప్రాణం పోయింది. చిన్న చిన్న బిడ్డలు ఏమి చేస్తుందే, ఏం చేస్తారో నాయన. మాకైతే ఆడేమి న్యాయం జరగలేదు నాయన.
యాక్సిడెంట్ అయితే ఉద్దేశాడు, ఇతను రైట్లో వస్తున్నాడు, ఇతను డైరెక్ట్గా పోయి గుద్దినాడు. అదాళ్ళు. నా పేరు శివ సార్. సురేంద్ర ఎవరు గుద్దినాయన ప్రసాద్, గుద్ది గుద్దిన ప్రసాద్ పొడుగుపాడు అంట అతనిది. డైరెక్ట్గా పోయి గుద్దేశాడు. గుద్దేసి అతను ఏంటంటే అక్కడే బండి ఆపుకొని మళ్ళీ ఏం తెలియనట్టుగా విధంగా యాక్సిడెంట్ అయ్యింది, ఎవరు ఇక్కడ పడిపోనాడు అని చెప్పి మేము ఆగామని చెప్పి అన్నాడు. అయితే వీళ్ళు ఏంటంటే మా వాళ్ళు అక్కడి నుంచి సీఎంఆర్ నుంచి వస్తున్నారు కదా, వీళ్ళు వెనక ఫంక్షన్ కాడ నుంచి వస్తున్నారు. వస్తా వాళ్ళు ఏంటంటే మాకు యథార్థం ఏ బండి రాలేదు కదా, ఎవరికి వస్తారు మాకు తెలియదు ఏముంది, ఇప్పుడు మమ్మల్ని క్రాస్ చేసుకొని పోతా ఉన్నాడు అని చెప్పి వాళ్ళు గతించి అడిగేటప్పటికి అతను ఏంటంటే సల్లంగా జారుకొని నైస్గా వెళ్ళిపోయినాడు అతను.
ఆ విధంగా జరిగింది. అయితే ఇప్పుడు కేసు అయితే ఉదయం లేచి కేసు కడితే అదంటే యాక్సిడెంట్ రూపంలో కేసు కట్టారు. ఇప్పుడు హౌస్ ఏజీకి ఫోన్ చేసి అడగడం అతను ఏంటంటే నేను సరే నేను మాట్లాడతాను, అక్కడ ఎన్ని మోటార్లు పోయినా ఏంది నేను చూసి దాన్ని బట్టి నేను ఒక రిపోర్ట్ ఇస్తాను అని చెప్పని మాట్లాడినాడు హౌస్ ఏజీ. అంతేగాని సార్ ఎస్ఐ గారు ఏం చెప్తారంటే ఎస్ఐ గారు చెప్పేది ఒకటే, మీరు మీరు అండర్స్టాండింగ్ చేసుకోండి, లేకపోతే మేము మటుకు ఏం చేసాము, వాళ్ళు ఏదైనా మధ్యస్థానికి వచ్చి మీకు ఏదైనా న్యాయం చేస్తే చేయించుకోండి, లేదంటే మీరు కేసు కట్టుకోండి అని చెప్పని ఎస్ఐ గారు.
ఇప్పుడు నా పేరు వెంకటేశ్వర్లు అండి, జమ్మిపాళెము. మా చనిపోయిన మా అన్న కొడుకు అబ్బాయి సిఎంఆర్లో పనిచేస్తుంటాడు. పనిచేస్తూ ఉంటే ఈరోజు ఏం జరిగింది, నిన్న ఏం జరిగిందంటే అమ్మాయి అబ్బాయి రావడంలో ఈ పొడుగుపాడు వాళ్ళ వ్యాను వాళ్ళు కరెక్ట్గా దొంగతనం చేసేటువంటి వ్యాన్ అని మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. తర్వాత ఈ బట్టి ఏడకు పోయారు వాళ్ళు, గుంటల దగ్గరకు పోయేసి ఆ గుంటల కానించి రావడంలో వాళ్ళకి అలివి కాలు అక్కడ మోటార్ తీసుకోవడానికి ఆ నుంచి రావడంలో ఇక్కడ మోటార్ ఎత్తేసారు. జగనన్న కాలనీలో ఉన్నట్టు మోటార్, ఇళ్ళ మోటార్లు ఎత్తేసిన తర్వాత వీళ్ళు మన పిల్లకాయలు వాళ్ళు వచ్చి వీళ్ళని లేగొట్టిన తర్వాత మన పిల్లకాయలు అటు వెళ్ళారు, కట్టమిద పిల్లకాయలు పోయి అడిగితే ఏ మీకెందుకు రాద్ది ఇది అని చెప్పి వాళ్ళు దౌర్జన్యంగా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే సరే మనకి ఎందుకు వచ్చిన రిస్క్లే, మనం ఇరవై నాలుగు గంటలు అటు పోవాలి ఇప్పుడు అని చెప్పి వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు, మనల్ని గందరగోళంగా కొట్టేదాని ప్రయత్నం చేస్తున్నారని చెప్పి వీళ్ళ పిల్లకాయలు సల్లు వదిలేసి గొమ్మ తాళాలు ఇచ్చేశారు, పిరుక్కున్న తాళాలు ఇచ్చేసి ఆ స్పీడ్ మీద పోవడము, ఆ మోటార్ కట్టున్నటువంటి మోటారు అది సైడ్ వచ్చిందో ఏ విధంగా వచ్చిందో ఈ స్పీడ్ మీద వాళ్ళు వీళ్ళు మళ్ళీ ఏదో ఫోన్ ఫోన్ చేస్తారు కాబట్టి పోలీసులకి ఏదైనా జరగద్దని చెప్పి ఈ స్పీడ్ మీద వెళ్ళిపోవడము, మా వాడు రావడము అది తగిలి స్పాట్లో అయిపోయాడు సార్. అక్కడ ఆమెను దిగాడు, దిగిన తర్వాత ఆమెను వాడు ఏం మాట్లాడకుండా చచ్చిపోయాడు, ఆయన మాట్లాడలే. ఆమె ఇంటికి వెళ్ళిపోయేసి వాళ్ళ అమ్మకు కావాలి చెప్పాడు. ఆ టైంలో వాళ్ళ అమ్మ వచ్చింది, ఏది పదకొండు టైంలో వాళ్ళ అమ్మ వచ్చి ఏం జరిగింది ఏంది అది ఇది అని అన్నది అన్నదంట. అన్న తర్వాత ఏంటంటే అమ్మ నీ కొడుకు ఈ విధంగా గుద్దేశాడమ్మ, నా మా వాడు చనిపోయాడు అని చెప్పి అంబులెన్స్ హాస్పిటల్కి వెళ్ళిపోయాం. అది సార్ జరిగింది. ఎస్ఐ గారు ఈరోజు వచ్చాడు, రిపోర్ట్ రాసుకున్నారు మొత్తం, ఆ మోటార్ లాగింది కూడా చూశారు, వెళ్ళిపోయారు. ఈరోజు మేము నాయకుల ద్వారా ఏంటంటే ఆ సుధాకర్ రెడ్డి గారు వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత మన ఆడ పోయాము. సరే సంథింగ్ జరుగుతాం మాట్లాడుకుంటా ఉన్నారు. సరే వాళ్ళని పిలవనంపిద్దాం దేనికైనాను బాగుంటుందని చెప్పి అన్నారు. ఆ మన ఆ వసంతమ్మ వచ్చింది. ఆ వసంతమ్మ వచ్చిన తర్వాత ఏంటంటే మేము రెండు లక్షలు ఇస్తాం అది ఇది అని అన్నారు. ఎవరు దాన ధర్మం ఇస్తారు, ప్రాణం ఖరీదంతా ఎట మాట్లాడుతావు నువ్వు అని చెప్పి పిల్లకాయలు కొంచెం అరిచారు. అరిచేలకు వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఎస్ఐ గారు పోయిన తర్వాత సరే మీరు ఏ విధంగా చూసింది స్పాట్లో ఆ విధంగా మాకు చెప్పేసి మేము రాసుకుంటామని చెప్పేసి రైటర్ గారు మొత్తం రాసుకున్నారు, బండి నెంబర్లు మొత్తం కంప్లీట్గా రాసుకున్న తర్వాత ఏం సార్ అంటే మీకు న్యాయం చేస్తాం అని చెప్పారు సార్. అంతవరకు జరిగింది ప్రస్తుతానికి. సార్ మేము బాడీ మేము బాడీ తీసుకుని పోస్ట్ మార్టం అయింది, వచ్చేసాము.
పర్సన్ అయితే ఇతను సార్.
ప్ర ప్రసాదా ప్రసాద్ అంట సార్, పొడుగుపాడు పొడుగుపాడు అతను బీటెక్ చేస్తున్నాడంట, ఏదో లక్ష రూపాయలు జీతం అని అంటున్నారు అంతకుముందు, కానీ మనకు మాకు తెలియదు ఆ విషయం. సరే ఏదేమైనా మాకు న్యాయం చేయండి సార్, ఆ పిల్లకాయలు మటు పాపం గతి.
ఎందుకు? అవును సార్, లేకపోతే అన్ని మోటార్లు ఎందుకు పోతాయి సార్ అక్కడ? సార్ ఐదు లైన్లు, ఐదు స్తంభాల లైన్లు ఎత్తేస్తున్నారు సార్. కావాలంటే చూడండి మీరు స్పాట్లో ఎవరు చేసినారు.
అతనికి అతనికి ఎంతమంది పిల్లకాయలు చనిపోయిన అతనికి?
ముగ్గురు పిల్లకాయలు సార్, ఇద్దరు ఆడపిల్లకాయలు, ఒక మగ పిల్లడు, లాస్ట్ పిల్లడు.
వాడి జీ జీవనార్థం
జీవనాధారం ఏం లేదు సార్ వాళ్ళకి, చెట్టు భూమి లేదు, ఏం లేదు. వాడు తెస్తేనే తినాలి పాపం వాళ్ళు, వాళ్ళ పరిస్థితి అది. దాన్ని బట్టి ఏం చేస్తారు మీరే చేస్తారు. సార్. వాళ్ళు మటుకు కొంచెం మమ్మల్ని భయపెడుతుంటారు సార్. పొడుగు పడ్డోళ్ళ వరకు మటుకు పిల్లకాయలు మటుకు ఏ టైంలో టైంలో వస్తుంటారు. దొంగతనాలు జరుగుతున్నాయి సార్. ఒంటరిగా వస్తుంటే మటుకు పిల్లకాయలని జేబులు కొట్టడము, తర్వాత అంటే బళ్ళు లాక్కోవడం, ఇలాంటివి కూడా చేస్తున్నారు వాళ్ళు.
పోలీసు వాళ్ళు ఏం పట్టించుకోవట్లే.
ఏం పట్టించుకోవడం లేదు సార్. చాలాసార్లు ఇచ్చా అంటే చెప్పినప్పుడేం వస్తున్నారు విజిట్కి, విజిట్ అలౌన్స్ ఇచ్చేసి వెళ్ళిపోతుంటారు అంతే.
మీరు ఈ సందర్భంగా కోవూరు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని వెళ్ళారా?
తీసుకెళ్ళలేదు సార్, మేము ఈ గొడవలో ఉన్నాం.
దృష్టికి తీసుకెళ్తే కదా తగిన న్యాయం జరగదు కదా.
తీసుకెళ్తాం సార్. అంటే ప్రస్తుతానికి నిద్రలేసి ఈ గొడవలో ఉన్నాం కాబట్టి రేపు ఉదయం రమ్మన్నారు, సర్టిఫికేట్ తీసుకుంటాము. తర్వాత నాయకుడి దగ్గర పోయి ఏం సమాధానం చేస్తా అడుగుతాము. తర్వాత ఎమ్మెల్యే కూడా కలుస్తాం సార్, నలుగురు ఆడవాళ్ళు తీసుకుపోతాం, చెప్తాం బాధలు.